సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్ని మోసం చేసి కువైట్ని మోసం చేసిందంటే సో కరెంట్ కరెంట్ వాడుకుని కరెంట్ బిల్ కట్టకపోయినా, వాటర్ వాడుకుని వాటర్ బిల్ కట్టకపోయినా, లోన్లు తీసుకుని లోన్ కట్టకపోయినా, టెలికాం ఫ్రాడ్ చేసినా, ట్రాఫిక్ వైలెన్స్ ఉన్నా వాటిని పే చేయకుండా దాక్కుందామని ట్రై చేస్తున్నారా? సో అలాంటిది ఏం కుదరదని చెప్పి కువైట్ అధికారులు తెలియజేశారు. ఎక్కడున్నా పట్టుకుంటామని చెప్పి కువైట్ అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ కువైట్ ఎయిర్లైన్స్ కొంచెం ఫ్లైట్స్ డిలే అవుతున్నాయండి. అయితే సాఫ్ట్వేర్ లోపం వల్ల ఈ ఫ్లైట్స్ డిలే అవుతున్నాయంట, చూసుకోండి. సో కువైట్ ఎయిర్వేసే కాదు, గల్ఫ్ ఎయిర్ కూడా ఇదే సమస్య ఉందన్నమాట. సో గైస్, మనం ఆంధ్ర ఫ్యామిలీ రెస్టారెంట్ కోసం గతంలో చెప్పాను మీకు. So Abu Abu Halifa block one street number nine building number sixty seven. కానీ అదే బిల్డింగ్లో ఇప్పుడు రేపు మార్నింగ్ మనకి, అంటే రేపు ఆదివారం ఆంధ్ర ఫ్యామిలీ బకాలా ఓపెన్ ఓపెన్ అవుతుందండి. మన తెలుగు వారికి ఇష్టపడే పూజల కోసం ఇష్టపడే పువ్వులు కానీ, సో పప్పు మామిడికాయ వండుకోవాలనుకుంటే మంచి పుల్లటి మామిడికాయలు కానీ, సో కూరగాయలు తాజా తాజా కూరగాయలు ఇండియా నుంచి ఇంపోర్ట్ చేసిన తాజా కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, ప్రతి ప్రతి వస్తువు కూడా మీకు ఇండియా నుంచి వచ్చింది. సో ఆంధ్ర ఫ్యామిలీ బకాలలో మీకు లభిస్తుందండి. సో రేపే ఓపెనింగ్, ట్రై చేయండి. సో తప్పకుండా అందరూ కూడా ఆంధ్ర ఫ్యామిలీ బకాలకు వెళ్ళి సో ఆ యొక్క మన తెలుగువారి బిజినెస్ని విజయవంతం చేయండి. ఓకే గైస్, నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఆన్లైన్ ఆన్లైన్ ఫ్రాడ్ చేస్తున్న ఆరుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారండి సౌదీలో. వీళ్ళు యాంటీ సైబర్ క్రైమ్ కేసులు పెట్టారు వీళ్ళు పెట్టారు వీళ్ళు కోర్టులో కూడా ప్రజెంట్ చేశారు. నెక్స్ట్ సౌదీలో ఫారెన్ వర్కర్స్కి శాలరీ కట్ చేస్తారని చెప్పి మొన్న ఒకసారి న్యూస్ చెప్పాను కదండి. ఈరొకసారి మరో ఈరోజు మరొకసారి న్యూస్ రిఫ్లెక్ట్ అయిందండి. సో అంటే ఫారెన్ వర్కర్స్ హై శాలరీ వాళ్ళకి కొంచెం శాలరీ తగ్గించే అవకాశం ఉందని చెప్పి. నెక్స్ట్ మక్కాలో ఒక వెయ్యి మూడు వందల షాప్స్ని క్లోజ్ చేశారండి, బిజినెస్ అవుట్లెట్స్ని క్లోజ్ చేశారు, వీళ్ళు వైలేషన్ చేశారనమాట. తర్వాత ట్రాఫిక్ పోలీసులు సౌదీలో పదమూడు మంది పాకిస్తాన్ వాళ్ళని అరెస్ట్ చేశారు. వీళ్ళు లైవ్ స్టాక్స్ లైసెన్స్ లేకుండా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు చేస్తున్నారు అంటే గొర్రెలు అనమాట. గొర్రెల్ని లైసెన్స్ లేకుండా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. పదమూడు మంది పాకిస్తానీ వాళ్ళని అరెస్ట్ చేశారు. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏలో ఆరు వేల ఐదు వందల ముప్పై మంది జైలు ఖైదీ ఖైదీలను విడుదల చేయాలని చెప్పి సో యుఏ అధ్యక్షులు అనౌన్స్ చేశారు. సో అంతే ఆదేశాలు జారీ చేశారు. నిన్న మూడు వేల దాకా చెప్పాను, ఈరోజు ఇంకొక మూడు వేలు పెరిగిందనమాట. ఓకే, తర్వాత దుబాయ్లో దుబాయ్లో గోల్డ్ తక్కువ రేటు కదండి, ఇది అందరికీ తెలిసిన విషయం, మీకు నాకు తెలిసిన విషయమే. అయితే దుబాయ్లో గోల్డ్ తక్కువ రేటే కానీ సో ఫ్యూచర్లో మరింత ప్రైస్ పెరుగుతుందని చెప్పి అధికంగా గోల్డ్ బై చేస్తున్నారండి దుబాయ్లో. ప్రజెంట్ ఈరోజు గోల్డ్ ప్రైస్ ఒక గ్రామ్ వచ్చి అంటే ఇరవై రెండు క్యారెట్లు, నార్మల్గా అందరూ వస్తువులే కొనుక్కుంటారు కాబట్టి ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఒక గ్రామ్ వచ్చి నాలుగు వందల యాభై మూడు దిరమ్స్. సో దుబాయ్లో ఈ గోల్డ్ నాకు డెబ్బై దిరమ్స్ దిరమ్స్ తెలుసండి. నేను దుబాయ్లో ఉన్నప్పుడు నా జీతం అప్పుడు నాలుగు వేల దిరమ్స్ వచ్చేది స్టార్టింగ్లో. డెబ్బై దిరమ్స్ ఉండే దిరమ్స్ ఉండి నాకు శాలరీ నాకు తెలుసు. కానీ మా రూమ్లో ఉండే వాళ్ళు ఎవరో కూడా నువ్వు చిన్నగుంటాడు కదరా, భవిష్యత్తుకు మంచిది గోల్డ్ కొనుక్కుని ఒక్కరో చెప్పలేదు. మా పక్క రూమ్ మాత్రం బంగారం కొనుక్కుని నన్ను తీసుకెళ్ళాడు. ఆయన నా చేత నలభై గ్రాములు చైన్ కొనిపించాడు జోల్కాస్లో. అదే ఇప్పుడు కనబడుతుంది, దాన్ని చూసే మురిసిపోతున్నాను నేను. సో అవకాశం ఆ రోజు ఎవరు మంచి సలహా మంచి చెడు సలహాలు చెప్పలేదు నాకు. ఈరోజు నాలుగు వందల యాభై మూడు దిరమ్స్ ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము. ఇదండి సంగతి. నెక్స్ట్ అబుదాబిలో ఒక వ్యక్తి ఒక మహిళను ఫోన్ వాట్సాప్లో పచ్చి బూతులు అమ్మ నా బూతులు తిట్టాడండి. ఆమె కోర్టుకు వెళ్ళింది. సో ఇతనికి వెయ్యి దిరమ్స్ ఫైన్ వేశారు. ఓకే, నెక్స్ట్ మనం వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవం మరియు జ్యోతిరావు పూలే గారి వర్ధంతి ఘనంగా నిర్వహించారు. సో మనకి వామన్లో అయితే సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా మన వీడియోలు ఎప్పటికప్పుడు టిక్టాక్ను మీకు అందజేసే రమేష్ గారికి అక్కడ కూడా ప్రత్యేకంగా గౌరవం లభించింది. నెక్స్ట్ వామన్ వారు అనౌన్స్ చేశారండి, ఫిలిప్పీన్స్కి ఫిలిప్పీని దేశం వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుండి వీసా ఫ్రీ అంట. వాళ్ళకు ముందస్తు వీసా తీసుకోవాల్సిన అవసరం లేదు, కనీసం విజిట్ వీసా కూడా తీసుకోవాల్సిన అవసరం లేదంటండి. సో నెక్స్ట్ వామన్లో ఉండే భీమా రమ్య గారి అబ్బాయి యోగినంద పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. సో యోగినంద గారికి మా ఛానల్ తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే నిన్న తెలుగు కళా సమితి వాళ్ళు మెగా ఓజీ కార్యక్రమాన్ని నిర్వహించారండి. సో ఈ కార్యక్రమానికి బహ్రెయిన్ పార్లమెంట్ సభ్యులు కూడా ముఖ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. So next Gulf Air flights కొంచెం డిలే అవుతున్నాయండి. సాఫ్ట్వేర్లో కొంచెం ప్రాబ్లం వచ్చిందంట, డిలే అవుతున్నాయి. టికెట్లు తీసుకున్న వాళ్ళు చూసుకోండి. So next marine marine project ప్రారంభమవుతుంది బహ్రెయిన్లో. సో ప్రతి ఇంటికి సీ వ్యూ ఉంటుంది, ప్రతి ఇంటికి కూడా చిన్న జెట్టి ఉంటుంది, సొంతంగా బోట్ ఉంటాయి అనమాట. ఒక కొత్త ప్రాజెక్టు లాంచ్ అవుతుందండి. సో బా చాలామందికి ఉద్యోగ అవకాశాలు దొరికే అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ బహ్రెయిన్లో ఫార్మర్ మార్కెట్ ప్రారంభమైంది. సో బహ్రెయిన్లో లోకల్లో పండించే రైతులు ఈ ఫార్మర్ మార్కెట్లో అమ్ముకోవచ్చు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే నవంబర్ ముప్పై తారీఖు నుండి విజిట్లో జీసీసీలో ఉండి విజిట్లో వచ్చే రెసిడెన్స్ ఎవరైతే ఉంటారో వీరు టూ రెండు నెలలు ఖతర్లో స్టే చేయొచ్చు. మల్టిపుల్ ఎంట్రీస్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. Okay, next Hayya card Hayya card use use చేసే వాళ్ళు కూడా మల్టిపుల్ ఎంట్రీస్ యాక్సెప్ట్ చేస్తారు. రెండు నెలలు ఖతర్లో స్టే చేయొచ్చు. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఫీఫా అరబ్ కప్ టికెట్స్ కలిగి ఉంటే కనుక మీరు మెట్రోలో ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. Already FIFA Arab Cup ticket tickets దగ్గర దగ్గరగా ఏడు లక్షల టికెట్స్ ఏడు లక్షల టికెట్స్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. సో ఇదండి ఖతర్ సంగతి. గైస్, మనం నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.